నమస్తే, నేను మీ Nagesh. Welcome to our channel. Andhra Pradesh రాజధాని అంటే కొత్త రాజధాని amaravathi నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం నిన్న అంగరంగ వైభవంగా చాలా గ్రాండ్గా మళ్ళీ శంకుస్థాపన చేసింది. అంటే పనులను పునరుద్ధరించే కార్యక్రమం అనే పేరుతో మళ్ళీ శంకుస్థాపన చేశారు. సో ఈ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు హాజరయ్యారు. ఆయన కూడా ఈ amaravathi గురించి, ఆ తర్వాత అమరావతిని డెవలప్ చేయాలనుకుంటున్న ముఖ్యమంత్రి chandrababunaidu గారి గురించి చాలా గొప్పగా మాట్లాడారు. chandrababunaidu గారిని పొగడ్తలతో ముంచెత్తారు. ఈ amaravathi నగరాన్ని దేశంలోనే అతిపెద్ద నగరంగా తీర్చిదిద్దడానికి మేము కూడా సహకారం అందిస్తాము అని చెప్పి ప్రధానమంత్రి గారు సభలో దాదాపు మూడు నాలుగు లక్షల మంది సభకు హాజరయ్యారు. ఆ సభలో ప్రకటించారు. అయితే గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో amaravathi నిర్మాణానికి chandrababunaidu గారు ఫస్ట్ టైం శంకుస్థాపన చేసిన సందర్భంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉండే పవిత్రమైన నదుల జలాలను, ఆ తర్వాత నదీ తీరాల్లో, ఆ తర్వాత గుళ్ళు గోపురాల దగ్గర ఉండే పవిత్రమైన మట్టిని, మట్టి కుండలను తీసుకొని అమరావతికి రావాలా, అమరావతిలో మొత్తం ఆ మట్టిని జల్లి నీళ్లను జల్లి మొత్తం ఆ ఏదైతే రాజధాని కట్టాలనుకుంటున్నారో దాదాపు రాజధాని నిర్మాణానికి సేకరించిన దాదాపు యాభై వేల ఎకరాలు, ఈ యాభై వేల ఎకరాలను పవిత్రం చేసి ఆ తర్వాత పనులు స్టార్ట్ చేయబోతున్నామని చెప్పేసి chandrababunaidu గారు పిలుపు ఇవ్వడము, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఆ తర్వాత రాజధాని సంబంధించిన రైతులు, రైతు సంఘాలు వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున రకరకాల పవిత్రమైన నదీ జలాలు, మట్టి అన్నీ తీసుకొని వచ్చేసి ఆయా ప్రాంతాల్లో చల్లడం, నీళ్లు పోయడం, మట్టి చల్లడం. ముఖ్యమంత్రి chandrababunaidu గారు కూడా హెలికాప్టర్లో పవిత్ర నదీ జలాలు అని చెప్పేసి నీళ్లు తీసుకొని హెలికాప్టర్లో మొత్తం రాజధాని ప్రాంతం అంతా నీళ్లు చల్లి సంప్రోక్షణ చేయడం లాంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేశారు. అది పెద్ద హడావిడి చేశారు. సో ఆ కార్యక్రమానికి కూడా అప్పుడు ప్రధానమంత్రిగా ఉన్న నరేంద్ర మోడీ గారు కూడా ముఖ్య అతిథిగా విచ్చేశారు. సో నరేంద్ర మోడీ గారు అప్పుడు ఒక పెద్ద ట్విస్ట్ ఇచ్చారు. అంటే ఫస్ట్ రాష్ట్రం విడిపోయి కొత్త రాజధాని నిర్మాణం జరుగుతోంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుండి పెద్ద ఎత్తున ఆర్థిక సహాయం అందిస్తారని చెప్పేసి అప్పట్లో chandrababunaidu గారు చాలా నమ్మారు, భావించారు, ఆశ కూడా పడ్డారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ప్రధానమంత్రి గారు వస్తున్నారు, రాష్ట్రానికి amaravathi నిర్మాణానికి పెద్ద ఎత్తున వరాలు ఇస్తారు, డబ్బు కూడా నగదు సహాయం కూడా అందజేసే అవకాశం ఉంది కేంద్ర ప్రభుత్వం నుంచి, పెద్ద ఎత్తున నిధులు ఇస్తారని కూడా ఆశపడ్డారు. అయితే అప్పుడు నరేంద్ర మోడీ గారు సేమ్ టు సేమ్ chandrababunaidu గారు ఏ రకమైన సినిమా నడిపారో అంతకంటే పెద్ద సినిమా నరేంద్ర మోడీ గారు నడిపారు. ఆయన కూడా ఒక ముంతలో మట్టి, ఒక ముంతలో నీళ్లు తీసుకొని వచ్చి amaravathi రాజధానికి నా వంతు సహకారం అని చెప్పేసి ఇచ్చిపోయి అప్పట్లో ఆంధ్రప్రదేశ్కు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నోట్లో మట్టి నీళ్లు కొట్టి వెళ్ళిపోయారు. సో ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీకి సంబంధాలు కట్టుకోవడం, tdp బీజేపీ నుంచి బయటకు రావడం, మళ్ళా గత గత సంవత్సరం జరిగిన ఎన్నికల్లో మళ్ళా కూటమిగా కలుసుకోవడము, ఆంధ్రప్రదేశ్ రాజధానిగా పిలువబడుతున్న ఆంధ్రప్రదేశ్ కొత్త రాజధానిగా చెప్పబడుతున్న amaravathi పునర్నిర్మాణానికి మళ్ళీ శంకుస్థాపన కార్యక్రమాన్ని నిన్న చాలా పెద్ద ఎత్తున చాలా హడావిడిగా చేశారు. దాదాపు మూడు నాలుగు లక్షల మంది రైతులు, పార్టీ ప్రతినిధులు, ఆ తర్వాత రకరకాల సంస్థల ప్రతినిధులు, ఆ రాజధాని ప్రాంతంలో ఉండే ప్రజలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. సో ప్రోగ్రాం చాలా హడావిడిగా పెద్ద ఎత్తున చేశారు. సో గతంలో మాదిరి chandrababunaidu గారు ఆ నీళ్లు మట్టి తెచ్చే కార్యక్రమం చేస్తే మళ్ళీ ప్రధానమంత్రి గారు నీళ్లు మట్టి ఇచ్చి చేతులు దులుపుకొని వెళ్ళిపోతారేమో, మాకు బిస్కెట్ ఇస్తారేమో అని చెప్పేసి chandrababunaidu గారు భావించారేమో తెలియదు. కానీ ఈసారి మాత్రం పెద్ద ఎత్తున హడావిడిగా చేశారు. దాదాపు వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం అయితే లక్షల కోట్ల రూపాయల విలువయ్యే పరిశ్రమలకు శంకుస్థాపన చేశారు, రాజధాని నిర్మాణ పనులకు కూడా చేశారు. సో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చెప్తూ ఉండే లెక్కల ప్రకారం కొత్త రాజధాని నిర్మాణానికి దాదాపు లక్ష అరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పేసి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఈ నేపథ్యంలో ప్రధానమంత్రి వస్తున్నారంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ, ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ, తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ, రాష్ట్ర ప్రజలు కానీ, ముఖ్యంగా amaravathi ప్రాంత రైతులు ప్రజలు కానీ కేంద్ర ప్రభుత్వం నుండి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన రాష్ట్ర క్యాపిటల్ హెడ్ క్వార్టర్ amaravathi నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం నుంచి పెద్ద ఎత్తున నిధులు అనౌన్స్ చేస్తారని ఈసారి కూడా ఆశపడ్డారు. అయితే ప్రధానమంత్రి గారు వచ్చారు. ఈ సందర్భంగా chandrababunaidu గారు ప్రధానమంత్రి గారిని స్టేజ్ మీద నుంచి మీ ఆశీస్సులు మాకు కావాలని కోరుకోవడం ద్వారా ఇండైరెక్ట్గా ఏమంటే amaravathi నిర్మాణానికి మీరు పెద్ద ఎత్తున నిధులు ఇవ్వాలని అడక్కని అడిగారు. సో మోడీ గారు ఏం చేశారు, chandrababunaidu గారిని బ్రహ్మాండంగా పొగిడారు. ఆయన ఆధ్వర్యంలో amaravathi దేశంలోనే పెద్ద నగరంగా తయారవుతుంది, ఆయన నుంచే నేను టెక్నాలజీ నేర్చుకున్నాను, chandrababunaidu గారు ఏదైనా పెద్ద పెద్ద ప్రో ప్రాజెక్టులను చేపట్టి వేగంగా పూర్తి చేసే సామర్థ్యం ఆయనకు ఉందని చెప్పేసి ఏదైతే chandrababunaidu గారు మోడీ గారిని పొగిడారో అంతకంటే పది రెట్లు మోడీ గారు chandrababunaidu గారిని పొగిడి ప్రశంసలు కురిపించి సైలెంట్గా వెళ్ళిపోయారు. ఒక్క రూపాయి కూడా రాజధాని నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం చేస్తామని చెప్పేసి అనౌన్స్ చేయలేదు. పనిలో పనిగా chandrababunaidu గారి మీద పొగడ్తలు కురిపించారు కదా. సో janasenaparty అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి pavankalyan గారికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దగ్గరికి పిలిచి ఒక చాక్లెట్ చేతిలో పెట్టి పోయారు. సో నిన్న జరిగిన కార్యక్రమానికి మొత్తం రిజల్ట్ ఏమంటే amaravathi నిర్మాణానికి మళ్ళీ మళ్ళీ శంకుస్థాపన జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు pavankalyan గారికి చాక్లెట్ ఇచ్చారు. chandrababunaidu గారిని పొగడ్తలతో ముంచేసి చేతులు దులుపుకొని వెళ్ళిపోయారు. ఈ పరిణామం ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మంత్రులు, తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు శ్రేణుల్లో తీవ్రమైన అసంతృప్తి, అసహనాన్ని కలిగించినట్లు పార్టీ ఇన్నర్ సర్కిల్స్లో ఒక చర్చ అయితే నడుస్తుంది. కానీ అది ఓపెన్గా ఎవరూ మాట్లాడట్లేదు. సో పోయినసారి మేము మట్టి నీళ్ళ డ్రామా చేస్తే మట్టి నీళ్ళే ఇచ్చారు. ఈసారి పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తున్నాం కాబట్టి కనీసం ఎంతో కొంత కేంద్ర ప్రభుత్వం నుంచి, అంటే ఇప్పుడు ప్రపంచ బ్యాంకు నుంచి ఏదో పదహైదు వేల కోట్ల రూపాయలు అప్పులు ఇప్పిస్తున్నారు, కేంద్ర ప్రభుత్వం ఏదో రోడ్ల నిర్మాణాన్ని కేంద్ర ప్రభుత్వమే తీసుకుంది, కేంద్ర ప్రభుత్వం వేస్తుంది. ఇవి కాకుండా కనీసం ఒక పదివేలు ఇరవై వేల కోట్ల రూపాయలైనా రాజధాని నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం నుంచి సహాయం చేస్తారు అని ఆశించి తీవ్ర స్థాయిలో భంగపడ్డారు, అసంతృప్తికి లోనైనారు. అయితే ఇది తెలుగుదేశం కానీ జనసేన కానీ భారతీయ జనతా పార్టీ వాళ్ళు కానీ ఎక్కడా బయటపడకుండా లోలోన మదన పడిపోతున్నారు. amaravathi రైతులు, amaravathi ప్రాంతంలో నివసించే ప్రజలు కూడా దీని మీద పెదవి విరుస్తున్నారు. సో మొత్తం మీద ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈసారి కూడా కొత్త రాజధాని నిర్మాణానికి ఒక్క రూపాయి విదల్చకుండా చేతులు దులుపుకొని వెళ్ళిపోయారు. లాస్ట్ టైం కనీసం మట్టి నీళ్ళన్నా తెచ్చిచ్చారు. ఈసారి అసలు అది కూడా లేకుండా వచ్చారు. దాదాపు రెండున్నర మూడు గంటల పాటు ఇక్కడ గడిపారు, వెళ్ళిపోయారు. సో ఈ వ్యవహారం అంతా కూడా పొలిటికల్ సర్కిల్స్లో దీని మీద రకరకాల పంచులు, సోషల్ మీడియాలో మీమ్లు, పంచు డైలాగులు ఇవన్నీ కూడా మొత్తం సోషల్ మీడియాను ముంచెత్తుతున్నాయి. సో తెలుగుదేశం పార్టీ శ్రేణులు, ముఖ్యమంత్రి chandrababunaidu గారు కానీ, pavankalyan గారు కానీ, ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ జరిగిన పరిణామం పట్ల మింగాలేక కక్కాలేక చూస్తూ ఊరుకోవడం తప్ప ఏమీ చేయలేని పరిస్థితుల్లో పడిపోయారు. ఇది నిన్నటి రాజధాని నిర్మాణానికి జరిగిన మళ్ళీ రెండవ శంకుస్థాపన కార్యక్రమానికి సంబంధించిన ఓవరాల్ రిజల్ట్. నమస్తే.